హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అండి. నా ఫ్లైట్ 6 అవర్స్ లేట్ అయింది. ఉదయం వచ్చాను, 3 గంటల వరకు ఫ్లైట్ రాదు. అందుచేత ఈలోగా నేను మీకు కొన్ని వీడియోలు చేస్తున్నాను. నెంబర్-1 కావాలంటే కొన్ని వదులుకోవాలి, కొన్ని పొందాలి. కొన్ని కవితాత్మకంగా రాశానండి. అది నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో నేను చూపిస్తుంటాను. అది ఇప్పుడు మీకు నేను చదివి వినిపిస్తూ వివరిస్తుంటాను. ఒకటి, సోమరితనం లక్ష్యాలను చంపేస్తుంది. నీ కలలు చాలా పెద్దగా ఉండి ఉండొచ్చు. డ్రీమ్ బిగ్, అచీవ్ బిగ్ అని అంటుంటాను. మ్యాజిక్ ఆఫ్ థింకింగ్ బిగ్ అంటుంటాం. డ్రీమ్స్ కమ్ ట్రూ అంటూ ఉంటాం. ఈ కలలు ఎందుకు నిలబడడం లేదు? ప్రతి ఒక్కరికి కళలు ఉన్నాయి. కనిపించిన ప్రతి ఒక్కడికి నాకు పలానా కళ ఉందని చెప్తాడు. కనిపించిన ప్రతి ఒక్కరు నేను జీవితంలో గొప్ప అవ్వాలని చెప్తాడు. కనిపించిన ప్రతి ఒక్కడు కూడా I want to Dil Maange more అంటాడు. స్కై is your limit అంటాడు. మరి వాడు ఎందుకు పైకి వెళ్ళడం లేదు? Because laziness, because సోమరితనం, because జీరోగా అవే పొజిషన్ నుంచి హీరోగా అవ్వకుండా, ప్రయత్నం లోపల లేకుండా బద్దకించి ఓటీటీలో అడ్డమైన చూస్తూ, నెట్ఫ్లిక్స్లో అడ్డమైన చూస్తూ, వెబ్ సిరీస్ని చూస్తూ, వాళ్ళకి డబ్బులు ఇస్తూ నీ జబ్బులు తెచ్చుకుంటూ ముందుకు గడిపేయడమే సోమరితనం అంటే. అహంకారం ఎదుగుదలను ఆపేస్తుంది. If you are egoistic personality, ego అనేది రోగం, ఈగో అనేది రోగం. ఇది చూడండి, ఈ ఒక్క finger I will teach the lesson అంటాం. ఇది ఐ అంటే పొగరబోతు. ఏ నుంచి జడ్ వరకు ఏ అక్షరానికి కూడా ఎంత పొడుగ్గా నిలబడిగా నిట్టారుగా ఉండే అక్షరం లేదండి. ఇది పొగరబోతుందండి. ఇండెక్స్ ఫింగర్ అంటాం దీన్ని. నీ పని చెప్తానంటాం. Means ego. Ego ఇది పెద్ద రోగం. ఈగో అనేది పెద్ద అహంకారం. ఈగో అనేది పెద్ద జబ్బు. ఆ ఈగోని వదులుకుంటే నీకు జబ్బులు వస్తాయి. ఈగో అనేది పెద్ద జబ్బు. ఈగో ఎవరికి ఉన్నదో వాళ్ళు గొప్ప వాళ్ళు కాలేరు. సో ఈ అహంకారం తీసుకొచ్చి అలా పెట్టారనుకోండి, ఇది చిన్ముద్ర అంటాం. Completeness. It is called we, not I. We, we ఇది zero and as well as completeness అంటే సంపూర్ణం. సో జనం మనం ఇంధనమై కర్ణచన బంధనమై వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు అంటే అదే. వి అనే ఫీలింగ్ ఉండాలి. ఐ అనే ఫీలింగ్ అనే అహంకారం ఉన్న వాళ్ళకి అందరూ దూరం అయిపోతారు. నువ్వు ఒక్కడో మిగులుతావు, అందరూ ముందుకు వెళ్ళిపోతావు. నువ్వు గొప్పవాడివే కావచ్చు, కానీ నేను మాత్రం గొప్ప విర్రవీగిన వాళ్ళందరూ కూడా, ఈగోయిస్టులు అందరూ కూడా సమాజంలో వెలివేయబడతారు. వాడు ఒక్కడో మిగులుతాడు. ఒంటరితనంతో వాళ్ళు పూర్తిగా సర్వనాశనం అయిపోతారు. సో ఈగో ఏదైతే ఉందో ఆ ఈగో అనేది అహంకారం ఎదుగుదల ఆపేస్తుంది. భయం కలలను చంపేస్తుంది. Everybody have lot of dreams, dream come true. కానీ కొంతమంది ఆ భయాల నుంచి బయటపడి జీవితంలో ముందుకెళ్తారు. ఎందుకు కొంతమంది సక్సెస్ అవ్వడం లేదు? అందరికీ కలలు ఉంటాయి, అందరికీ కలలు ఉంటాయి, అందరూ డ్రీమ్ బిగ్గే, magic power of thinking big అంటాం, డ్రీమ్స్ కమ్ ట్రూ అంటాం. ఎందుకు వాళ్ళు వెళ్ళడం లేదు? వాళ్ళకి భయపడుతున్నారు. ఎవరైతే భయపడ్డారో వాళ్ళ కలలు నిజం చేసుకోలేరండి, వెనకబడిపోతుంటారు. సో భయం కలలను చంపేస్తుంది. అనుమానం ఆత్మవిశ్వాసం చంపేస్తుంది. అనుమానం ఆత్మవిశ్వాసాన్ని ఆవిరి చేస్తుందండి.
సెల్ఫ్ డౌట్, సంశయాత్మ వినశ్యత అంటాడు శ్రీకృష్ణుడు అర్జునుడితో. నిన్ను నువ్వు డౌట్ చేసుకున్నావు, నీ వ్యక్తిత్వాన్ని డౌట్ చేసుకున్నావు, నీ క్వాలిటీస్ని డౌట్ చేసుకున్నావు, నీ ఎఫిషియన్సీని డౌట్ చేసుకున్నావు, నీ ఆత్మవిశ్వాసం చచ్చిపోతుంది. దాన్ని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం, ఆత్మ న్యూనతా భావము. నేను తక్కువ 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 అంటే నువ్వు తుక్కు అయిపోతావు, నాకేం తక్కువ అంటే నువ్వు స్టార్వ్ అయిపోతావు. నువ్వు స్టార్వ్ అవుతావా తక్కువలో ఉంటావా నీ ఇష్టం అది. Self doubt is the major disease అనమాట. అనుమానం ఏదైతే ఉందో ఆత్మవిశ్వాసం ఆవిరైవేస్తుంది. అసూయ ప్రశాంతతని పోగొడుతుంది. అన్ని జబ్బుల కంటే పెద్ద జబ్బు ఏంటంటే ఒళ్ళంతా కుళ్ళు జబ్బు అనమాట. నువ్వు ఎవడైనా గొప్పవాడైపోతున్నాడంటే వాడిని చూసి నువ్వు ఓర్వలేవు, కుళ్ళు వచ్చేస్తుంటుంది. అసూయ అసూయ అసూయ, జలసి. వాడు గొప్పవాడయ్యాడంటే వాడిని ఇన్స్పిరేషన్ తీసుకుని నువ్వు పైకి రావచ్చు, ప్రేరణగా తీసుకొచ్చి పైకి రావచ్చు, రోల్ మోడల్గా చూస్తూ పైకి రావచ్చు. అంతేగాని వాడు కులం పేరుతోటి పైకి వచ్చాడు, మతం పేరుతోటి పైకి వచ్చాడు, రికమెండేషన్ పైకి వచ్చాడు, వాడికి అంత సీన్ లేదు, నేనే తెలివైన వాడిని, వాడికి అంత సీన్ లేకపోయినా పైకి వచ్చేసాడని నువ్వు కుళ్ళిపోతూ కూర్చొని అనుకోండి, నీ మనశ్శాంతి పోతుంది, ఏది మిగలదు. Peace of mind pi pieces of mind మిగులుతుంది. కోపం వివేకాన్ని అంతం చేస్తుంది. కోపం ఇష్టికి ఎప్పుడు కూడా వివేకం ఉండదండి, విచక్షణ ఉండదండి. ఎప్పుడు ఏం చేస్తాడో వాడికి తెలియదండి. వాడిని వాడు సెల్ఫ్ కంట్రోల్ పోగొట్టుకుంటాడు, నియంత్రణ పోగొట్టుకుంటాడు. జీవితంలో వాడు నియంత్రణ ఎప్పుడైతే పోయిందో వాడు ఎన్నో సందర్భంలో వెనక్కి తిరుగుకుంటే గిల్టీ ఫీల్ అవుతుంటాడు. కోపంతో హత్య చేసిన వాళ్ళు, కోపంతో కొట్టిన వాళ్ళు ఉన్నారు, కోపంతో డ్రింక్ చేసిన వాళ్ళు ఉన్నారు, కోపంతో సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంచేత కోపం ఏదైతే ఉందో నీ విచక్షణ తగ్గుతుంది, వివేకాన్ని అంతం చేస్తుంది. కాబట్టి కోపంగా ఉండాలి. ఈ క్వాలిటీస్ కన్నా మీకు 6 క్వాలిటీస్ కన్నా మీకు డిస్క్వాలిఫికేషన్స్ క్వాలిఫికేషన్స్గా మారిపోతే మీరు నెంబర్ 1 కాగలుగుతారు. నెంబర్ 1 అవ్వాలంటే ప్రధానమైన ఈ లక్షణాలను మీరు అలవర్చుకోండి. వద్దనుకున్న క్వాలిఫికేషన్స్ ఉందండి. మొత్తం అన్ని లిస్ట్ ఒకసారి, ఇది నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో నా స్టూడెంట్లకి నా క్లయింట్కి చెప్పే క్లాస్ అండి అది. 1, సోమరితనం లక్ష్యాలను చంపేస్తుంది. 2, అహంకారం ఎదుగుదలను ఆపేస్తుంది. భయం కలలను చెరిపేస్తుంది మూడోది. 4, అనుమానం ఆత్మవిశ్వాసాన్ని ఆవిరి చేస్తుంది. 5, అసూయ ప్రశాంతతను పోగొడుతుంది. 6, కోపం వివేకను అంతం చేస్తుంది. మీరు నెంబర్ 1 కావాలనుకుంటే ఈ అవలక్షణాలు బంధించుకోండి. మీ చేతుల్లోనే ఉందని గమనించండి. ఒక జీరో అవడానికి, మనశ్శాంతిగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి అంతా your health is in our hands, your wealth is in our hands, your life is in our hands. ముందులే మంచి కాలం ముందు ముందుగా హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని I'm signing off. నమస్తే.